Hi. Smoking ఇంకా alcohol వీటి వల్ల క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందని మనందరికీ తెలిసిందే. ప్రిడామినెంట్గా మేల్స్లో వచ్చే క్యాన్సర్, వీటికి సంబంధించిన క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటాయి alcohol, smoking అని మనకు తెలిసింది. కానీ మీకు తెలుసా, breast cancer risk కూడా smoking వల్ల, alcohol వల్ల పెరుగుతుందని? దీని గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నేను Dr Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. So alcohol consumption అన్నది ఈ మధ్యకాలంలో అర్బన్ సొసైటీస్లో చాలా కామన్గా చూస్తున్నాం, విమెన్లో కూడా. సో alcohol కన్సంప్షన్ అనేది చాలా రోజుల వరకు లిమిటెడ్గా alcohol తీసుకుంటే మంచిది అని చెప్పి వింటా ఉన్నాం. కానీ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి alcohol ఈవెన్ రోజుకి ఒక డ్రింక్ alcohol తీసుకున్న breast cancer risk గణనీయంగా పెరుగుతుంది. అంటే ప్రతి 10 గ్రామ్ alcohol కన్సంప్షన్ ఎక్కువ అయ్యే కొద్దీ breast cancer risk almost 7 to 10% పెరుగుతుంది అనమాట విమెన్లో. సో WHO చెప్తుంది ఏంటి అంటే any amount of alcohol is not good pertaining to breast cancer risk అనమాట. సో వీలైనంత వరకు alcohol అవాయిడ్ చేసుకోవాలి. అసలు ఆల్కహాల్కి బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధం ఏంటి అంటే, alcohol వల్ల మనకు తెలిసిందే లివర్ క్యాన్సర్స్ ఇలాంటివి వస్తాయని తెలుసు. కానీ బ్రెస్ట్ క్యాన్సర్కి ఆల్కహాల్కి ఉన్న సంబంధం ఏంటి అంటే, alcohol వల్ల బాడీలో alcohol మెటబాలిజం ఇదంతా అయిన తర్వాత దీంట్లో ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి alcohol కన్సంప్షన్ వల్ల. ఈ ఈస్ట్రోజన్ అప్రెగ్యులేట్ అవ్వటం వల్ల, ఇంతకుముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నట్టు, ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్ల breast cancer risk గణనీయంగా పెరుగుతుంది. ఇదే కాకుండా alcohol కన్సంప్షన్ వల్ల ఇమ్యూనిటీ కొంచెం తగ్గుతుంది. ఇన్ఫ్లమేషన్ బాడీలో ఎక్కువ ఉండటం వల్ల కూడా కణాలు పరివర్తన చెంది క్యాన్సర్ కింద మారే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇందాక నేను మీకు చెప్తున్నట్టే 10 గ్రామ్ alcohol కన్సంప్షన్ ఎక్కువ అయ్యే కొద్దీ breast cancer risk almost 10% పెరుగుతుంది అనమాట. సో alcohol వీలైనంత వరకు అవాయిడ్ చేయడం చాలా చాలా అవసరం. ఇది కాకుండా smoking మనందరికీ తెలిసినట్టే లంగ్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందని మనకు తెలుసు. టిపికల్గా breast cancer risk కూడా smoking వల్ల గణనీయంగా పెరుగుతుంది. ఎందుకంటే స్మోకింగ్లో ఉండే కార్సినోజన్స్ ఏవైతే ఉంటాయో అవి బ్రెస్ట్ టిష్యూ మీద అడ్వర్స్గా ఎఫెక్ట్ చూపించి breast cancer risk కూడా పెరగటం జరుగుతుంది. smoking ఇంకా alcohol కలిపి తీసుకున్న వాళ్ళల్లో ఈ ఎఫెక్ట్ ఇంకా ఎక్కువగా ఉండటం మనం చూస్తూ ఉన్నాం అనమాట. సో అర్బనైజేషన్లో ప్రిడామినెంట్గా ఈ ప్రాబ్లం ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అర్బన్ పాపులేషన్ alcohol ఎక్స్పోజర్ కొంచెం ఎక్కువ ఉండటం వల్ల విమెన్లో వీళ్ళలో breast cancer risk కూడా గణనీయంగా పెరగటం చూస్తూ ఉన్నాం. సో WHO చెప్తుంది ఏంటి అంటే alcohol యూసేజ్ డ్రాస్టిక్గా తగ్గించుకుంటాం చాలా చాలా అవసరం. రోజుకి 1 సర్వింగ్ ఆఫ్ alcohol కంటే తక్కువ మంచిది అని చెప్తా ఉంది. అసలు వీలైనంత వరకు అలవాటు లేని వాళ్ళు వీలైనంత దూరంగా ఆల్కహాల్కి ఉంటే వీళ్ళలో breast cancer risk గణనీయంగా తగ్గుతుంది. సో ఇంకా ఇలాంటి కొన్ని అప్డేట్స్ గురించి మా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి.